నీలో ఏదో ఆటోమేటిక్ మిషన్ ఉంది నేనేం చెయ్యకుండా మాట్లాడకుండా అన్ని నువ్వే చేసేస్తే ఇంకా నా టాలెంట్ ఎలా తెలుస్తుంది నేను నీతో ప్రోగ్రామ్స్ ఎలా ఇస్తాను అందుకే నీ లోపల ఉన్న ఆటోమేటిక్ మిషన్ పీకేస్తా సూపర్ ఎంతైనా అమెరికా వాడికి చాలా గొప్పడు మన వాళ్ళు ఇంకా అడుగునే బొమ్మనే సరిగ్గా తయారు చేయలేదు వాడు అప్పుడే మాట్లాడే బొమ్మనే తయారు చేస్తాడు రాంబాబు నేను బొమ్మని కాదు గంగారాంని అయి నీకు మాట్లాడటమే కాదు నడవడం కూడా వచ్చా అమ్మా బొమ్మ నడుస్తుందే అమ్మా బొమ్మ నడుస్తుంది ఏమిటండి అరుపులు బొమ్మ నడుస్తుందే చూడు రై గంగారాం అమ్మ వచ్చింది చెప్పు ఓం పట్ స్వాహ చెప్పు నీకు రాను రాను పిచ్చి పట్టు దెవని భయంగా ఉంది ఏంట్రా ఇదంతా కాదమ్మా ఇంతకు ముందు మాట్లాడింది నడిచింది కూడా అప్పా ఒరేయ్ రాంబాబు పగలంతా నీ గోల్ సరిపోయింది రాత్రిపూట అలా మనస్తంతగా పడుకోనిరా అబ్బా నేను చెప్పేది నిజమమ్మా నా మాట నమ్ము ఈ విషయం వెంటనే సౌమ్య వాళ్ళకి చెప్పాలి నోరు సౌమ్యకి చెప్తాడంట సౌమ్యకి వాళ్ళు కూడా నేను పిచ్చాడు అనుకోడంటా అమ్మా నోరు మూసుకో పడుకో నాయనా దణ్ ఏం చేస్తావే దణ్ మళ్ళీ బయకు వచ్చేస్తుంది వయసు కానీ బుద్ధి పెరగలేదు అవును నువ్వేంటి నాతో మాట్లాడినట్టు మా అమ్మతో మాట్లాడుండొచ్చు కదా నాకు చిట్లు తప్పేవి ఇప్పుడు మాట్లాడు ఓం పట్ మాట్లాడు స్వాట్లాడు ఆడపిల్లలా మాట్లాడుతున్నావు నీకు మిమిక్రీ కూడా వచ్చా ఎందుకు పిలిచావు తెలిచింది నేను కాదు ఎవరో ఓ లక్ష్మి లక్ష్మి అది ఫిగర్ కాదు నా లవర్ లక్ష్మి అవును నువ్వేంటి అడుగు తినేదాన్ని చేతులు చెప్పా గోటకు మీకు తెచ్చాను తెచ్చాను అది ఆడలు పెట్టుకుంటారు మగాళ్ళు పెట్టుకుంటారా నిన్ను మగాడని ఎవరన్నారు రాంబాబు నన్ను ఆడంగి వెదవా అంటావా నిన్ను లేదు వెళ్ళి గోరింటాకు పెట్టించుకోమ్మగా వదిలిపెట్టి నువ్వు రారా బాబు చెప్తా చెప్పు ఈ గోరింటాకు మందారల్లా పండిందనుకో అమ్మాయిలకైతే మంచి వస్తాడు మరి అబ్బాయిలకైతే మంచి పెళ్ళాని రావాలి కదా అందుకే ఇది నీ చేతికి పెడతాను పండిందనుకో అనుకోవడం గ్యారంటీ గా పండుతుంది నువ్వేనా పెళ్ళారి మీ నాన్న కోల సత్యం ఇప్పుడు ఎలా లోపలికి వెళ్దాం పద మీరు అమ్ముంటుందేమో అవును అయితే పైన స్టోర్ రూమ్ అటుకెక్కేద్దాం పద రే రాంబాబు ఆగండ్రా ఎలా కొడతానో చూపిస్తాను దమ్ముంటే బయటికి రారా ఇదిగో దమ్ము త్వర కొట్టుమా ఏంటి జోక్లా నాతో రా నా కూతురుతో సహా రాంబాబు గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని రెడ్ వచ్చేదాకా కొడదాం అయితే పదమా ఎక్కడుందో చర్చ్ చర్చి మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉందిగా అయినా దాని గురించి ఇప్పుడు ఎందుకు నేను అన్నది ఆ చర్చ్ కాదు మరి వెతకమని అసలు వాళ్ళిద్దరు లోపలికి వచ్చారా అని మావా నీకు సైట్ ఉందా పవర్ పాయింట్ లో ఉందలే నేను చెప్పేది ఆ సైట్ కాదు నీ కళ్ళకున్న సైట్ గురించి వాళ్ళిద్దరు లోపల రావడం నీకు చూపించారు కదా ఆ ఈ బొమ్మ ఒకటి ఆ రాంబాబు గారికి మీసాలు వచ్చినా ఇలాంటి బ్రహ్మంతో ఆడుకుంటాడు మావా నాకు చిన్న డౌట్ ఏంటి ఆ రాంబాబు గారు వాడి దుకాణం వదిలేసి ఈ అటక మీద నీ కూతురుతో దుకాణం పెట్టుంటాడు అయితే నువ్వు నిచ్చిన గట్టిగా పట్టుకో పట్టానంటే ఫిలమట్ ఊడిపోతుంది ఏం పర్వాలేదు అలా ఉంటాడు ఆ కాళ్ళు పట్టుకుని లాగిచ్చాక మళ్ళీ జారిపోయారంటే ఈ సరుకులు నేను నాశనం చేయడం కాదు తల్లి ఇంకా సేపు ఆగితే నీ కొడుకు నా కూతురు జీవితం నాశనం చేసేలా ఉన్నాడు నీ కొడుకు నా కూతురు అటుకెక్కించా ఇంకా చూస్తా ఉంటే నువ్వు ఎక్కుతాను ఇప్పుడేమంటావు లక్ష్మి ఈ కూడా గోరింటాక పెడితే ఉప్పని గోరింటాక కరివేపాక నీ చేతి కోరిట ఒకటి రాంబాబుగా నాకు లోపల లంగోట లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు లేకపోతే నిచ్చిన నెక్కి వచ్చి నీ ప్రాణం తీసేవాడిని ఇంకా నిలబడ్డావే పదా ఒకసారి నా లక్ష్మి వైపు కళ్ళు ఎత్తి చూసావో కళ్ళు పీకేస్తా గుర్తులేనా దాంతో తర్వాత నేను ఎన్నిసార్లు చెప్పాను నీకు Ya, Buta. Ya, Buta. Rom, <laughs> Oh, <hai>. mm -hmm. <laughs> <chanting>. <laughs>

రాంబాబు చూసి రెచ్చిపోయిన రెచ్చి చాలా అచ్చా దీనికి తోటి ఒక కొత్త బొమ్మ తెచ్చినాయి అది ఎక్కడా ఇక్కడ ఉన్నాయి అదే ఓ సైతాన్ నువ్వేం బే మరింగ్లా కొత్తగా చెయ్యండి చేరి సచిన్ టెండూల్కర్ బౌండ్రీకి ఉన్నాయి నువ్వేంలా సాలే సన్యాసి లేక పూజ చేసేనా కొడక ఈ గంగారాం నే తా నీ ప్రాణాలు తీస్తాండ్రా

జనార్దన్ సేటు గంగారాం జనార్దన్ సేట్ మీదకి ఎక్కి నువ్వేం చేస్తున్నావు క్లోజ్ నీ శత్రు నా చేతుల్లో చచ్చాడు చచ్చిపోయాడు ఏ గంగారాం ఎందుకు చంపేశావు అతనికి బుద్ధుందా వాడు నన్ను కాలుతో తన్నాడు అందుకే వాడిని చంపేశాడు మరో పక్క పంపులు బిల్డ్ ఈ రోజు ఎవరు తదిరం అయి ఉంటుంది అడుగుతాం పంపులు గారు ఇవాళ తదిరం ఎవరికి పెడుతున్నారు అంటే ఇవి తత్తిరం ఏర్పాట్లు కావాలి నిశ్చితార్థానికి తజ్జనానికి తేడా తెలియనివాడివి నీకెవరిచ్చారా పోలీసు ఉద్యోగం ఈ వాళ్ళ నూకరాజు గారి అమ్మాయి నిశ్చితార్థం నిశ్చితార్థమా ఎవరితో నీతోనే అల్లుడు నాతోనా అవును మావా ఎంత మంచి పాట చెప్పావు అది సరే ఈ టీవీస్ ఎక్కడిది మొన్న ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు మిగిలింది ఈ రోజు నీకు నిశ్చితార్థం కదా ఈ కానుక నీకు ఇచ్చి థ్రిల్ చేద్దామని మావా ఇది నన్ను చూసిస్తున్నావా నాకు వచ్చే డబ్బులు చూసిస్తున్నావు చదివచ్చా అవే మాట్లాడు నేను ఎన్ని సార్లు చెప్పాను నేను డబ్బుగానండి మావాతా సౌండ్ పిడుగుబడిన సౌండ్ వచ్చింది అది పిడుగు సౌండ్ కాదు క్రిస్టల్ సౌండ్ ఏదో సౌండ్ ఆ రాంబాబు గారిని ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కలగన్నాను అనవసరంగా మెలుగు వచ్చేసింది మావా ఇదేంటి నువ్వు పోస్ట్ మెన్ ఉద్యోగం చేస్తున్నావా పోలీస్ ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఒడిపోయి ఉండి ఇది అని అడగడానికి సిగ్గులేదురా ఇది తుపాకీలో ఉండే తోట ఇప్పుడు అర్థమైంది ఈ గన్ ఎవరో పేల్చుంటారు ఇప్పుడే వస్తా గన్ను ఎవరు పేల్చారు మేం సార్ ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది చూటా బయటికి ఎలా వచ్చింది అయ్యో అమ్మాకి తాళం వేసుకుంటే మేము ఎలా పేలుస్తాం గన్ను ఆ సంగతి ముందే చెప్పి ఉండవచ్చు కదా ప్రియమైన రౌడీలు అనవసరంగా ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటారు బాగా అలసిపోయారు నిద్ర రేపు కలుద్దాం గుడ్ నైట్ తీసుకో వాళ్ళు ఈ సంగతి వాళ్ళు పేల్చాక తెలిసిందా పోలీసు ఏంటి రౌడీలు తండారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదురా పొద్దున్నే వాళ్ళ సంగతి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేల్చారు 음아아아 అబ్బా, కూడా నువ్వేనా కల కాదు కల కాదా నేను బంగారాం ని నువ్వా నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు అరవకుండా దగ్గరికి రా దగ్గరకు వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మట్ర చేస్తావేమో అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు మరి ఆ వద్దు వద్దు నువ్వు లోపలికి రావద్దు నేనే వస్తాను గంగారాం హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను నువ్వే చంపావంటే ఎవరు నమ్మట్లేదు సరి కదా నేను పిచ్చోండి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు ముందు నీ ఎలా హైదరాబాద్లో చెప్పు హైదరాబాద్ అక్కడ హత్య చేయాలి బాబు హత్య చేయడానికి కాదు అర్జెంటుగా మలబారు బాబాని కలుసుకోవాలి మలబార్ బాబానా చాకోబార్ బాబా లాగా అవన్నీ నీకు అనవసరం అర్జెంటుగా హైదరాబాద్ ఎలా వెళ్లాలో చెప్పు అమ్మా చెప్పను కాక చెప్పను చెప్తాను కానీ చెప్పే ముందు చిన్న విషయం నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరు తీసేస్తారు అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో వాళ్ళు నిన్నేమి చేయరు ఎందుకో తెలుసా నువ్వు బొమ్మవు కదా బొమ్మని ఉరితీరు రే నేను బొమ్మని కాదురా గంగారాంని మర్యాదగా నాకు హైదరాబాద్ కి దారేటో చెప్పు ఇఫ్ నాట్ ఐ విల్ కిల్ యు ఓం ఫట్ స్వాహ వార్నియ నీకు ఇంగ్లీష్ కూడా వస్తాన మాట యు సారీ సారీ డోంట్ వేస్ట్ మై టైం చెప్పు స్టేషన్ ఎక్కడ దేగా స్టేషన్ రే నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు రైల్వే స్టేషన్ ఆ రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్ కి ట్రైన్లే ఉంటాయి గోదావరి గౌతమి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాయి అలాగా అయితే బస్ స్టేషన్ ఆ బస్ స్టేషన్ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది అక్కడ నుంచి పర్లాంగూరంలోనే బస్ స్టేషన్ వెరీ గంగారం గంగారాం పెళ్లిపోద్దు గంగారాం నన్ను ఇలా ఉరికలో ఉరికించి వెళ్ళిపోతున్నావా నూక రాదు లేవండారా పిలిచేది మిమ్మల్ని రాన్నపోతా నిద్రపోతా రండి ఏంట్రా ఇది కోసం మేకల తోక పికిన కూతుల ఏమైంది ముందు వాడిని ఆపండి ఎవరిని ఆ బొమ్మని అదే ఆ కండి మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా అవును అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు నడుచు నడుచు వాడు వెళ్ళిపోతున్నాడంటే పాటలు బస్ స్టేషన్ కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ కెళ్తాడు అంతే కదా నువ్వే వర్రీ కాకు రిజర్వేషన్ దొరక్క అదే తిరిగి వస్తుంది హాయిగా పడుకోమ్మా రామా మనం పడుకుందాంట్రా 哈哈。Uh ha!